పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. చట్ట ప్రకారము ఒక జత గువ్వలనైనను రెండు పావురముల పిల్లలనైనను బలి సమర్పణ చేయుటకు అచ్చటకు వెళ్ళిరి. యెరూషలేములో సిమియోను అను ఒక నీతిమంతుడు, దైవభక్తుడు ఉండెను. అతడు ఇశ్రాయేలు ఓదార్పునకై నిరీక్షించుచుండెను. పవిత్రాత్మ అతని యందుండెను. ప్రభువు వాగ్దానము చేసిన క్రీస్తును చూచి వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియజేసెను. పవిత్రాత్మ ప్రేరణచే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు ఆచార విధులు నిర్వర్తించుటకు బాలయేసును లోనికి తీసుకొని రాగా, సిమియోను ఆ బాలుని హస్తములోనికి తీసుకొని దేవుణ్ణి ఇట్లు స్తుతించెను. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానంతో నిష్క్రమింపనిమ్ము. లూకా రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దేవుడు తన వాగ్దానాలను ఎప్పటికీ మరువడు. సిమియోను దేవుని మాటను నమ్మి సహనంతో ఎదురుచూశాడు. పవిత్రాత్మ మార్గదర్శకత్వంలో ఆయన దేవాలయానికి వచ్చారు. చిన్న బాలుడైన యేసులోనే రక్షణను గుర్తించాడు. దేవుని కార్యాలు చాలాసార్లు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవుని సమయం ఎల్లప్పుడూ సంపూర్ణమైనది. మన యేసుని స్వీకరించినప్పుడు నిజమైన సమాధానం లభిస్తుంది. విశ్వాసం మరియు ఓర్పు కలిగి ఉండడం క్రైస్తవ జీవితానికి అవసరం. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, సిమియోను వలె నీ వాగ్దానాలపై విశ్వాసంతో ఎదురు చూడగల హృదయాన్ని మాకు అనుగ్రహించుము. మా జీవితంలో యేసును గుర్తించి స్వీకరించే కృపను మాకు ప్రసాదించుము తండ్రి. నీ రక్షణను మా కన్నులతో చూచి నీ చిత్తానుసారం జీవించినట్లు మమ్ములను నడిపించుము యేసయ్యా. మా హృదయములకు సమాధానమును నింపి పవిత్రాత్మ ద్వారా మమ్ములను మార్గదర్శనం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.